Friends, welcome to my channel. ఈరోజు నేను శనగపప్పు కుడుంబుర్లు వండుతున్నాను. దానికి ముందుగుంటగానే మనం ఒక అర కేజీ శనగపప్పు తీసుకొని ముందుగుంటగా ఒక 3 టైమ్స్ కడిగేసి 3 అవర్స్ నానబెట్టుకోవాలి. అలాగే మినప్పప్పు కూడా ఒక పావు కేజీ కన్నా తక్కువే తీసుకోవాలి. ఆ మినపప్పు అనేది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మినపప్పు తీసుకొని దాన్ని ఒక 3 మినిట్స్ పాటు 3 అవర్స్ నానబెట్టుకొని ఒక 2 మినిట్స్ అదే మనం తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. అలాగే బియ్యం కూడా ఒక చిన్న గ్లాస్ తీసుకోవాలి, అవి కూడా నానబెట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. దీని తర్వాత ముందు మనం శనగపప్పు గ్రైండర్ వేసుకోవాలి. గ్రైండర్ అయినా పర్వాలేదు, మిక్సీ అయినా పర్వాలేదు. నేనైతే గ్రైండర్ వేసాను చూడండి. అది నలిగిపోయిన తర్వాత చూపిస్తున్నాను. అలాగే మన కొబ్బరి ముక్కలు కూడా కావాలి, కొబ్బరి కూర చేస్తున్నాం. అలాగే కొబ్బరి కూర కూడా వేసుకుంటారు కుడుంబుల్లోకి, అందుకే. అలాగే ఇందాక మనం శనగపప్పు గ్రైండర్ చేసి ఉంచాం కదా, దాన్ని మనం ఇడ్లీ కింద పెట్టుకోవాలి. ఇడ్లీలు పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుంటున్నాం చూడండి. ఇడ్లీ కూడా, ఇడ్లీలు కుడుము అన్నీ పెట్టుకున్నాక మూత పెట్టుకొని అప్పుడు అవి ఉడికిన తర్వాత మనం తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇందాక కొబ్బరి కూర చూపించాను, అది అనేది ఫ్రై చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఎంతవరకు ఫ్రై అయింది. అలాగే ఇందాక మనం ఇడ్లీ పెట్టుకున్నాం కదా, ఆ ఇడ్లీ కూడా చూపిస్తున్నాను ఉడికిపోయావనేసి. ఇడ్లీ ఉడికిన తర్వాత మీకు ఇవి కంచ అదే మనం పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇడ్లీలోకి పళ్ళెంలోకి తీసుకున్న తర్వాత అప్పుడు వేరే పళ్ళెంలోకి మనం ఇడ్లీలు అనేవి మనం గుండ చేసుకోవాలి. గుండలాగా మెత్తగా చేసుకోవాలి. చూడండి నేను ఎలా చేస్తున్నాను అలాగా అలా గుండగా చేసుకోవాలి. ఇడ్లీలైనా కుడుములు అయినా చేసుకోవాలి. కుడుములు ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను చేసే విధానం చూపిస్తున్నాను మీకు చూడండి. అలాగే ఇడ్లీలన్నీ మనం ఎన్ని చేసుకుంటే అన్నీ మనం ఇడ్లీలు అయినా కుడుము అయినా ఇలాగ మనం మెత్తగా చేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొబ్బరి కూర ఇందాక ఫ్రై చేసుకున్నాక ఆ కొబ్బరి కూర కూడా ఇందులోనే కలుపుకోవాలి. అలాగే చూడండి ఇవన్నీ కలిపేశాక మీకు చూపిస్తున్నాను, కలుపుతున్నాను. ఇంకా ఇదంతా కలుపుకున్నాక ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇందాక ఒక అర కేజీ పంచదార తీసుకోవాలి. అర కేజీ శనగపప్పుకి అర కేజీ పంచదార ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, నేను పంచదార కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పంచదార కూడా వేసుకున్నాను. పంచదార అంతా వేసుకుని మనం మెత్తగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే పంచదార కరిగి ముద్ద అనేది టేస్ట్ బాగుంటుంది. ఆ ముద్దని చూడండి. అలాగే యాలకుల పొడి కూడా వేసాను, చూపిస్తాను కదా. యాలకుల పొడి కూడా వేసి అలా మెత్తగా పిసుక్కోవాలి. అలా మెత్తగా పిసుక్కున్నది పక్కన పెట్టుకుందాం చూడండి. అలాగే మనం ఉండలు చేసుకునే విధానం కూడా చూపిస్తున్నాను. పక్కన పెట్టుకుని మూత పెట్టుకుందాం ఒక 2 మినిట్స్ తర్వాత ఉండలు చేసుకునేటప్పుడు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉండలు చుట్టుకోవాలి. ఉండలు ఎలా చుడుతున్నాను అనేది కూడా మీకు వీడియో చూపిస్తున్నాను. ఉండలు చుట్టుకొని ప్లేట్లో పెట్టుకునే వీడియో కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఫస్ట్ 3 చేశాను, ఇంకా అవన్నీ చేసేసాక కూడా మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చేసేసాను. ఇవన్నీ అయిపోయాక చూడండి మీకు సోయి చూపిస్తున్నాను. అలాగే ఇందాక సోయి కలిపేటప్పుడు చూపించడం మర్చిపోయాను, సారీ. మినపరుబ్బు, బియ్యం రుబ్బు, అలాగే ఒక కొంచెం బెల్లం ముక్క, ఒక పావు ముక్క, పావు బెల్లం వేసుకొని చేసుకోవాలి సోయిలోనే. అప్పుడు ఆ ఉండలు అనేది సోయిలో వేసుకొని నూనెలో వేసుకోవాలి చూడండి. నూనెలో వేసుకున్నాక వేగినప్పుడు చూసారా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసాక తీసేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. ఇగోండి చూడండి ఎంతవరకు వచ్చాయి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.